హాయ్ అండి అందరికీ. చూడండి, ఇవి ఏంటనుకుంటున్నారా? ఈ వేసవకాలంలో మనం ఎండలు ఎక్కువగా ఉంటాయి కదండి, అందుకని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చక్కగా సంవత్సరానికి సరిపడా ఇలాగ పచ్చళ్ళు కానీ, అలాగే మామిడికాయ ముక్కలు ఎండబెట్టుకోవడం కానీ, సంవత్సరం అంతా మనం ఆ మామిడికాయ ముక్కలు ఉపయోగించుకుని వివిధ రకాల వంటకాలలో వాడుకోవచ్చండి. ఇలా వాడుకోవడం వలన చింతపండు చక్కగా తగ్గించిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా నిమ్మకాయ ముక్కల్ని కూడా మనం నిల్వ ఉంచుకోవడానికి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో మీకు చెప్తాను చూడండి. 7 డేస్ నుంచి వీడియో పెడదామని చెప్పి కొంచెం హెల్త్ ప్రాబ్లం వలన నేను వీడియోలు పెట్టలేకపోయానండి. అది కూడా మా అత్తయ్య గారి సంవత్సరికాలని చెప్పి రాజమండ్రి వెళ్ళడం జరిగింది. అక్కడ నాకు ఫుడ్ పడకపోవడం వలన హెల్త్ ప్రాబ్లం వచ్చి ఇంటికి వచ్చాక చాలా సఫర్ అయ్యానండి. దాని గురించి అని చెప్పి అక్కడ కొనుక్కున్నవన్నీ కూడా మామిడికాయలు చక్కగా నిలవ ఉంచుకోవడం చెప్పి ఓ 10 కాయలు తీసుకున్నాను. అలాగే నిమ్మకాయలని కూడా మా తోడికోడలు అయితే నిమ్మకాయ పచ్చడి పెడితే ఎంత బాగుంటుందోనండి. తను చెప్పిన కొలతలతోటి పెట్టుకుందామని చెప్పి నిమ్మకాయలు కూడా ఒక 25 కాయలు బజార్ నుంచి తెప్పించుకున్నాను. అవన్నీ కూడా లేట్ అవ్వడం వలన నిమ్మకాయ ముక్కలు మటుకు అక్కడ కట్ చేసుకుని వచ్చేసి తన చేత ఉప్పు కలిపించుకుని ఇంటికి వచ్చాక ఎండబెట్టుకుందామని చెప్పి ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే మామిడికాయ ముక్కల్ని కూడా ఇంటికి వచ్చాక కట్ చేసుకోవచ్చు అనుకున్నాను, కానీ ఇంటికి వచ్చాక అసలు హెల్త్ సహకరించలేదండి. అందుకని చెప్పి 4 రోజులు అయిపోవడం వలన మామిడికాయలు కొంచెం మెత్తబడినట్టు అయినాయి. లేకపోతే ఎంత బాగా వస్తాయో ఈ మామిడికాయ ముక్కలు. మనం ఉప్పులో ఊరబెట్టేసుకుని ఎండలో ఒక్క 5 అవర్స్ ఉంచుకుంటే ఉప్పు అంతా ముక్కలకు పట్టేసి వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం కాలం పాటు మనకి చక్కగా నిల్వ ఉంటాయండి. దేంట్లోకైనా వాడుకోవచ్చు మనం ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుంటే. ఇదిగోండి మామిడికాయ ముక్కలన్నిటిని చక్కగా కట్ చేసుకుని ఒక స్పూను ఉప్పు వేసి ఒక స్పూన్ పసుపు వేసి, అలాగే 10 కాయలకి 125 గ్రాముల ఉప్పు వేసానండి. బాగా కలుపుకుని ఎండలో బాగా ఆరబెట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంచుకుంటే సంవత్సరం పాటు ఈ ముక్కలు అలాగే ఉంటాయండి. వాటిల్ని మనం ఏ కర్రీస్లోకి కావాలనుకుంటే ఆ కర్రీలోకి వాడుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చెప్పాను కదండి, కొంచెం నిలవ ఉండడం వలన కొద్దిగా మెత్త మెత్తగా అయినాయి అనిపించినాయి. కానీ మొదటిలో వచ్చిన కాయలు అయితేనే మనకి పుల్లగా ఉండి ఇలా స్టోర్ చేసుకోవడానికి చక్కగా వీలవుతాయి. ఇలాగ మనం ఈ మామిడికాయ ముక్కలన్నిటిని పసుపు కొంచెం ఎక్కువగా వేసుకుని, అలాగే 10 కాయలకి చెప్పాను కదండి 125 గ్రాముల ఉప్పు వేసాను. వాటిలన్నిటిని బాగా కలిపేసుకుని మనం కొద్దిగా ఎండలో ఒక 5-6 గంటలు ఉంచుకుంటే చక్కగా ఆరిపోయినట్టు అయిపోతాయండి. దాన్ని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే చక్కగా సంవత్సరం పాటు ఉంటాయండి. అలాగే నిమ్మకాయల్ని మనం మొదట రాజమండ్రిలోనే నేను కట్ చేసుకుని ఉప్పు చేర్చి పెట్టాను కదండి. అందువలన ఇంటికి వచ్చాక ఈ నిమ్మకాయ ముక్కలన్నిటిని మనం 25 కాయలు నిమ్మకాయలు తీసుకుంటే 12 కాయలు రసం పిండేసుకోవాలి. అలాగే 13 కాయల్ని ముక్కలుగా కట్ చేసి ఆ రసం వేసి ఒక్క చిన్న టీ గ్లాస్ తోటి 100 గ్రాములు ఉప్పు చేర్చి మనం 3 రోజులు ఊరబెట్టేసుకుంటే ఇలా ఊటొచ్చేస్తుందండి. అలా 3 రోజుల తర్వాత మనం ఆ నిమ్మకాయ ముక్కలు తీసి ఎండబెట్టుకోవాలి. ఊటను కూడా ఒక్కరోజు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. అలాగ బాగా ముక్కలు ఎండిపోయాక ఇదిగోండి ఇప్పుడు చూపించే విధంగా మనం ఆ ఊట చేర్చేసి చక్కగా వీటిని కలుపుకుని మనం ఒక జార్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం కారం కలుపుకుని పోపు వేసుకుని పచ్చడి తయారు చేసేసుకోవచ్చు. అసలు ఇది ఉంటుందండి, ఎంత టేస్ట్గా ఉంటుందో. చెప్పాను కదండి, మా తోడికోడలు జ్యోతి తను చెప్పిన విధానం పాటించి పెడితే ఎంత బాగా వస్తుందో నిమ్మకాయ పచ్చడి. అందుకే ఈసారి నేను మా తోడికోడలు వాళ్ళ ఇంట్లోనే ముక్కలు కట్ చేసుకుని తను చెప్పిన విధంగా ఉప్పు కలుపుకుని తీసుకొచ్చి కలిపితే ఎంత బాగుందోనండి. ముక్కలన్నింటిని మనం ఊటలోంచి తీసేసి బాగా ఎండబెట్టేసుకోవాలి 2 రోజులు. అలా ఎండబెట్టేసుకున్నాక తర్వాత మళ్ళీ ఈ విధంగా మనం ఊటను మటుకు ఒక్కరోజే మనం ఎండలో పెట్టుకోవాలి. అలా ఎండబెట్టుకున్నాక మూడో రోజు ఈ విధంగా మనం ఊట చేర్చుకుని కలిపేసుకుంటే పసుపు కూడా కొద్దిగా ఎప్పుడైనా సరే పసుపు ఇలా సంవత్సరం కాలం నిల్వ ఉంచుకునే వాటికి కొద్దిగా పసుపు ఎక్కువగా వేసుకోవాలి. పసుపు కూడా చేర్చుకుని బాగా కలబెట్టేసుకుని గాజు సీసాలో మనం ఉంచుకుంటే ఇలా తయారు చేసుకున్నవన్నీ కూడా మనం సంవత్సరం పాటు చూసుకోక్కర్లేదండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఫ్రెష్గా తీసుకుని మొదటే మనం కారం కూడా కలిపేసుకోక్కర్లేదు. ఎప్పుడు కావాలనుకున్నప్పుడు అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని కారం కలుపుకుని పోపు వేసుకుంటే చక్కటి టేస్ట్ తోటి నిమ్మకాయ పచ్చడి తయారైపోతుందండి. మీకు మామిడికాయ ముక్కలు కూడా చూపించాను కదండి. మామిడికాయ ముక్కలు కొంచెం మెత్తబడడం వలన కొంచెం ఊటలా వచ్చేసింది. మన ఆ ఊటలోని ముక్కలు తీసేసి అవి కూడా ఎండబెట్టేసుకుని ఊటలో మనం పచ్చడి చేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. ఇదిగోండి నిమ్మకాయ ముక్కలు చూసారు కదా, చక్కగా ఈ విధంగా మనం నిమ్మకాయలు ప్రిపేర్ చేసేసుకుంటే నిమ్మకాయ ముక్కల్ని సంవత్సర కాలం పాటు ఉంటాయండి ఇవి. అదేవిధంగా ఇంకోండి పండుమిర్చి కారం, పండుమిరపకాయల కారం పచ్చడి అసలు ఎంత బాగా వచ్చిందో. అర kg పండుమిరపకాయలకి kgకి 200 గ్రాములు చొప్పున చింతపండు, అలాగే 200 గ్రాములు ఉప్పు వేయాలి. నేనేమో అర kg తీసుకున్నాను. దానికని ఒక 100 గ్రాములు ఉప్పు చేర్చి అలాగే 100 గ్రాములు చింతపండు చేర్చి మిక్సీలో మెత్తటి పేస్ట్ లాగా ఆడేసుకోవాలి. ఈ ఆడేసుకున్న పేస్ట్ని మిశ్రమాన్ని మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని పోపు వేసుకుంటే చక్కటి పచ్చడి రెడీ అయిపోతుందండి. మొత్తం అంతటిలోని పోపు చేర్చుకోకుండా ఎప్పుడు కావాలనుకున్నప్పుడు అప్పుడు మనం పోపు పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదండి, ఎండాకాలంలో మనం ఈ విధంగా చక్కగా స్టోర్ చేసి పెట్టేసుకుంటే పండు మిరపకాయల పచ్చడి కానీ, అలాగే నిమ్మకాయలు చెప్పాను కదండి, 25 కాయలకి 13 కాయలేమో ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే 12 కాయలు ఊటలా పిండేసుకోవాలి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసేసుకుంటే అసలు ఎంత చక్కగా రెడీ అయిపోతాయోనండి. మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పోపు వేసుకోవడం కానీ, అలాగే మామిడికాయ ముక్కల్ని సంవత్సరం అంతా కూడా ముక్కలు చక్కగా ఉంటాయి. అది కూడా మనం కొంచెం చినుకు పడ్డప్పుడైతే తీపి తీపిగా అనిపిస్తాయండి. అందుకని చెప్పి స్టార్టింగ్లోనే మామిడికాయలు దొరుకుతున్నప్పుడు ఈ విధంగా తెచ్చేసుకుని పుల్లగా ఉన్న వాటిని చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే ఎంత బాగా కుదురుతాయోనండి మామిడికాయ ముక్కలు. ఇదిగోండి మిక్సీ చక్కగా మీకు ముందు చూపించాను కదా పచ్చడిని. మిక్సీ ఆడుకొని మనం 100 గ్రాముల ఉప్పు వేసి అలాగే 100 గ్రాములు చింతపండు వేయాలి అర kg పండు మిరపకాయలకి. అలా వేసుకుని మిక్సీ ఆడేసుకుంటే చక్కటి పచ్చడి రెడీ అయిపోతుందండి. ఎంత టేస్ట్గా ఉన్నదో ఈరోజు కొద్దిగా పచ్చడిలో పోపు వేసి మా బాబుకు పెడితే ఎంత బాగుందని అని అన్నాడనండి. నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో తింటే ఉంటుంది, ఎంత బాగుంటుందో. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా చక్కగా వేసవికాలం వచ్చేసరికి వస్తున్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి మొదట మనం ఈ విధంగా మామిడికాయల్ని చక్కగా కడిగేసుకుని బాగా ఆరబెట్టేసుకోవాలి తడి లేకుండా. వాటిల్ని తొక్కుతోటే మనం ముక్కల్లా కట్ చేసేసుకోవాలి. అలాగే నిమ్మకాయ ముక్కలు చూపించాను కదా మీకు కలుపుకోవడం, అవి కూడా ఈ విధంగా మనం ఊటలోంచి తీసి బాగా ఎండబెట్టేసుకోవాలి. మొదటి రోజు ఊటను కూడా కొద్దిగా ఎండలో పెట్టుకోవాలి, తర్వాత రోజు అక్కర్లేదండి. మిగిలిన 2 రోజులు కూడా మనం ఇలాగా నిమ్మకాయ ముక్కలను ఒకదాన్నే ఎండలో పెట్టుకుంటే బాగా ఎండిపోతాయి. అప్పుడు దాన్ని మీకు చూపించాను కదా, ఊట చేర్చి ఎలా కలుపుకుని మనం కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు ఉంటాయండి ఈ నిమ్మకాయ ముక్కలు. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే పండు మిరపకాయలు అర kgకి 100 గ్రాముల చింతపండు, 100 గ్రాముల ఉప్పు. ఈ కొలతలతోటి చేసుకుంటే పక్కా కొలతలతోటి ఎంత బాగా కుదురుతుందో ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కగా మనం ముందుగానే వీటిని అన్నిటిని పండు మిరపకాయల్ని కొద్దిగా క్లాత్ తోటి శుభ్రంగా తుడిచేసుకుని ఆరబెట్టేసుకుని అప్పుడు ముచికలు తీసేసి మిక్సీ ఆడేసుకుంటే చింతపండు ఉప్పు చేర్చి మనకి మిశ్రమం రెడీ అయిపోతుంది. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొద్ది కొద్దిగా మనం పోపు వేసుకుంటే ఇంగువ పోపు చక్కటి పచ్చడి మనకి రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనం మీకు ఇప్పుడు నేను 3 రకాలు పెట్టుకోవడాలు చూపించాను. మామిడికాయల్ని ముక్కలుగా స్టోర్ చేసి పెట్టుకుని సంవత్సరం పాటు మనం చింతపండు తగ్గించుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా మనం అన్నిటిలోకి మామిడికాయ ముక్కల్ని వాడుకోవచ్చు. అలాగే పండుమిరపకాయల్ని పచ్చడి పోపు పెట్టేసుకోకుండా అంతటికి కొద్ది కొద్దిగా పోపు పెట్టుకునే విధానం మీకు నేను చూపించాను. అలాగే నిమ్మకాయలను కూడా చూశారు కదండి కొలతలు, నిమ్మకాయ కొలతలు కూడా మీరు ఈ విధంగా తయారు చేసుకుంటే సంవత్సరం పాటు చూసుకోక్కర్లేదండి. చక్కగా మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే మనం మామిడికాయల్ని ముక్క ముక్కలుగా కట్ చేసుకోకుండా కూరగా కూడా తయారు చేసుకోవచ్చండి. ఆ కూరలో కూడా మనం ఉప్పు కలిపేసుకుని పసుపు కలిపేసుకుని ఎండలో పెట్టేసుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చు. నాకు కొంచెం చెప్పాను కదండి హెల్త్ ప్రాబ్లం వలన, అందుకనే ముక్కలుగా కట్ చేసేసాను. అలా ముక్కలుగా కూడా కట్ చేసి ప్రిపేర్ చేసుకోవచ్చు. చక్కగా ఈ విధంగా మీరు కూడా వివిధ రకాలు ఎలా స్టోర్ చేసుకుంటే బాగుంటాయో ఆ విధంగా స్టోర్ చేసుకుని చింతపండు తగ్గించుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా వాడుకోవచ్చండి. హెల్త్ చింతపండు ఎంత తగ్గిస్తే అంత మంచిది కదండి మనకి. దాని వలన ఈ విధంగా మనం స్టోర్ చేసి పెట్టేసుకుంటే మామిడికాయలు వచ్చేటప్పుడు సంవత్సరం పాటు చూసుకోక్కర్లేదు. మీకు నచ్చిందండి ఈ పద్ధతి? నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. వేసవకాలం వచ్చిందంటేనే చక్కగా మనం ఎన్నో రకాలు ప్రిపేర్ చేసుకోవడానికి కానీ, అలాగే వివిధ రకాల అన్నీ కూడా మనం స్టోర్ చేసి పెట్టుకోవడం కానీ ఎంతో శ్రద్ధ చూపిస్తే చక్కగా మనకి వేసవకాలంలో శ్రమ అనుకోకుండా ఇలా తయారు చేసి పెట్టుకుంటే మనం మిగిలిన టైంలో చక్కగా వీటిలన్నిటిని ఉపయోగించుకోవచ్చు. అదిగోండి పండుమిరపకాయ పచ్చడి కారం చూపించాను కదా మీకు. పండుమిరపకాయలు, చింతపండు, ఉప్పు వేసి మిక్సీలో ఆడేసుకుంటే చక్కటి పచ్చడి మనకి రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా మనం చక్కగా వేసవకాలం సమీపిస్తున్నప్పుడు మామిడికాయలు చక్కటి పులుపుతోటి వస్తాయండి. అందువలన ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చక్కటి ముక్కలు మనకి రెడీ అయిపోతాయి. అలాగే పండుమిర్చి కారం చూడండి, పచ్చడి ఎంత టేస్ట్గా వచ్చిందో. అలాగే నిమ్మకాయ ముక్కలు కూడా చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే సంవత్సరం పాటు మనకి నిమ్మకాయ పచ్చడి రెడీగా ఉంటుంది.